కావలి టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డి ఏ వార్డుకెళ్లినా పెద్ద ఎత్తున ప్రజలు అభిమానం చూపుతున్నారు కావలి పట్టణం వార్డులో క్లస్టర్ ఇన్ఛార్జి మన్నవ రవిచంద్ర వార్డు ఇన్ఛార్జి ఏగురి చంద్రశేఖర్ వార్డు నాయకుల ఆధ్వర్యంలో కావ్యకృష్ణారెడ్డికి గురస్వాగతం పలికారు మహిళలు హారతులు పట్టి స్వాగతం పలకగా బాణాసంచా పేలుస్తూ పూల వర్షం కురిపిస్తూ అభిమానులు సందడి చేశారు ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ సమస్యలు వింటూ పరిష్కార మార్గాలు చూపుతూ జన నిరాజనాలు అందుకుంటూ తన ప్రచారంలో దూసుకుపోతున్నారు కావ్య పంతొమ్మిదవ వార్డులో మంచింటి సమస్య తీరుస్తానని రోడ్లు డ్రైనేజ్ సమస్యలు తీరుస్తానని హామీ ఇచ్చారు అంతేకాకుండా మందాటి చెరువు పది ఎకరాల్లో ముస్లింల కోసం శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తామని ఉర్దూ పాఠశాల ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు ఈ సందర్భంగా భారీగా విచ్చేసిన జనంతో రోడ్లు కిక్కిరిసిపోయాయి నివసించేటువంటి ఈ ప్రాంతంలో ఎన్నో సమస్యలతో ఉన్నటువంటి ప్రాంతాన్ని తప్పకుండా ఆదుకునే దాంట్లో ముందుంటానని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా ఒక అవకాశం నాకు కల్పించండి ఈ ప్రాంత అభివృద్ధి కోసం నేను కృషి చేస్తానని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ అదే విధంగా మనం బాబు గారు ముఖ్యమంత్రి అయితే ఈ రోజు ఉన్న పథకాలతో పాటు కొత్తగా ఎన్నో పథకాలు ప్రవేశపెడతాన్ని కూడా మీరు కూడా తెలుసుకోవాలి ముఖ్యంగా బాబు గారు ముఖ్యమంత్రి అయితే మీరు బస్సులో ప్రయాణిస్తే ఎక్కడికి పోవాలన్నా బస్సులో ఉచితంగా తీసుకుపోయే కార్యక్రమాన్ని బాబు గారు ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి తప్పకుండా తెలుగుదేశానికి ఓటే బాధ్యత అందరి మీద ఉందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా మన ఇంట్లో మహిళ ఉంటే ఒక ఆడపిల్ల ఉంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండితే ప్రతి మహిళ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు ఇద్దరు ఆడపిల్లలు ఉంటే మూడు వేల రూపాయలు ముగ్గురు ఉంటే నలభై వేల ఐదు వందల రూపాయలు లెక్కన ప్రతి నెలా కూడా ఈ రోజున ఆడపిల్లలకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా బాబు గారు చేపట్టబోతున్నారు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా అదే విధంగా మన ఇంట్లో గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి ఈ రోజు గ్యాస్ బండ రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి అందరు కూడా మళ్ళా కట్టెలతో వంట వండుకుంటున్నారు అటువంటి వాళ్ళని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మూడు సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే పథకాన్ని మనకు ప్రవేశపెట్టబోతున్నాడు కాబట్టి అందుకనే చంద్రబాబు నాయుడుకి ఓటేయమని తెలియజేస్తున్నా మన ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారు వాళ్ళకు ఉద్యోగాలు రాక ఇబ్బందులు పడుతున్నారు ఎవరైతే డిగ్రీలు పూర్తి చేసుకుని ఉద్యోగాలు రాక ఇంట్లో ఇబ్బందులు పడుతున్నారో వారు అందరినీ ఆదుకునే నిమిత్తం ప్రతి నెల ఆ యువకుడికి డిగ్రీ పూర్తి అయిన యువకుడు అందరికి కూడా నెలకు మూడు వేల రూపాయలు ఇచ్చే పథకాన్ని కూడా మన బాబు గారు ప్రవేశపెట్టారు అది కూడా రేపు బాబు గారు ముఖ్యమంత్రి అయిన అంటే అవన్నీ కూడా జరుగుతాయి తప్పకుండా ఆ కార్యక్రమాన్ని కూడా నాంది పలకాలంటే